నీతో నాకు ఆ పనుంది పార్ట్ 3 రచన మీనాకుమారి గారు. రామకృష్ణ మనసులో మాల విషయం పూలమాల వలె అందంగా కదులుతూ ఉంది. ఎంత మంచి మనసు! నిజంగా గీతతో తనకు ఏమీ లేకుంటే అటువంటి అమ్మాయిని జీవితంలో వదులుకోలేడు. మామూలుగా బతకడం ఒక రకమైతే ఆ అమ్మాయిలా బ్రతకడం మేలు రకం అనుకుంటూ మంచం మీద వాలి నవ్వుకుంటూ ఉన్నాడు రామకృష్ణ. తప్పు అని తెలిసి తనకు ఇంకొక అమ్మాయితో పెళ్లి కుదిరింది అని కూడా తెలుసు. కానీ పదే పదే మాల గుర్తుకొస్తూ ఉంది. అసలు ఇంత మంచి అమ్మాయిలు ఇలా ఉంటారా నిజంగా అనుకుంటూ ఉండగా రామకృష్ణకు ఫోన్ వచ్చింది. ఎవరు మీరు అంటున్న రామకృష్ణ మాటలకు మీరెవరి గురించి ఆలోచిస్తున్నారు? నేనే అంటూ నవ్వింది మాల. ఆశ్చర్యం, మీరే నాకు ఫోన్ చేయడం అన్నాడు రామకృష్ణ. నిజం చెప్పండి, నా గురించి ఆలోచిస్తున్నారు కదూ మీరు అన్నది మాల. అబద్ధం ఎందుకు మాల, నిజంగానే ఆలోచిస్తున్నాను అన్నాడు రామకృష్ణ. ఎంతోమందిని సహాయం అడిగినా కూడా ఎవరూ ముందుకు రాలేదు. సహాయం చేసింది మాత్రం మీరే. మీలాంటి వారిని నేను మర్చిపోలేను. నా మనసుకి మీరు నచ్చారు అని నవ్వుతూ చెప్పింది మాల. ప్రశ్నార్థకంలో పడింది రామకృష్ణ మనసు. వీలు కాని విషయం అది. నిజం చెప్పాలంటే తన మనసు ఆమె మనసులోని మంచితనాన్ని ఇష్టపడుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ముఖం కూడా చూడలేదు తను. కానీ అటువంటి అవకాశం లేదు, రాదు అనుకున్నాడు రామకృష్ణ. I love you Ramakrishna అని చెప్పి ఫోన్ పెట్టేసింది మాల. ఆ మాట వింటున్నప్పుడు తన గుండె శబ్దం తనకే వినిపించేలా అనిపించింది రామకృష్ణకు. గీతతో తనకు ఒడంబడికల పెళ్లి కానీ మాల మనసుకు నచ్చిన అమ్మాయి, మంచి అమ్మాయి. అటువంటి అమ్మాయి తనకు తానే తనను ఇష్టపడుతున్నాను అని చెబితే తన గుండెలయ్య తప్పింది. ఆలోచనలో కొట్టుకుంటూ ఉంది రామకృష్ణ హృదయం. ఆ తర్వాత 2 రోజులు ఫోన్ చేయలేదు, కనిపించలేదు మాల. కనిపిస్తుందేమో అని ఆశగా ఎన్నోసార్లు ఆమె కనపడే వైపు వెళ్ళి చూశాడు రామకృష్ణ. తను ఫోన్ చేస్తే ఏం చెప్పాలి, అలా చేయాల్సి వస్తే గీతను వదులుకోవాలి అనుకుంటూ ఉన్నప్పుడు గీత ఫోన్ చేసింది రామకృష్ణకు. మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకరికొకరు బేరీజు వేసుకునే మనస్తత్వం గీతకి ఉన్నది. నీ సంబంధం కుదిరిన తర్వాత చాలా గొప్ప సంబంధం వచ్చింది అని నాన్నగారు అంటున్నారు అంటూ నవ్వేసింది గీత. తప్పేముంది గీత, నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకో అన్నాడు రామకృష్ణ. సరిపోయింది అనుకుంటాం కానీ ఎవరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తారు అంటూ నవ్వేసింది గీత. నాకొక మంచి అవకాశం వచ్చింది అన్నాడు రామకృష్ణ. అయితే నువ్వు చేసుకో అన్నది గీత నవ్వుతూ. నిజంగా చేసుకుంటే బాధపడతావుగా అన్నాడు రామకృష్ణ. బాధేముంది, మనదేమైనా ముదిరిపోయిన ప్రేమ బాధ కాదుగా. నాలోని లక్షణాలు మీకు నచ్చి నన్ను ఎంచుకున్నారు, మీలోని లక్షణాలు నచ్చి మేమెంచుకున్నాం అంతే కదా అంటూ నవ్వింది గీత. గీత మనసు పరిపక్వతగా ఉంటుంది. ఏదైనా సరే తట్టుకునే స్థితి ఆమె మనసుకు ఉన్నది అని తెలుసు రామకృష్ణకు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు రామకృష్ణకు. ఒక్కసారి I love you చెబితే ఆగిపోతారా అంటూ మెసేజ్ వచ్చింది ఫోన్లో. రామకృష్ణ మనసు ఊరుకోలేదు. ఒక గంట సేపు ఆ మెసేజ్ వైపు చూస్తూ రకరకాలుగా బాధపడ్డాడు. I love you అని పెట్టాడు. వెంటనే ఫోన్ చేసింది.
మాల. మళ్ళీ చెప్పండి అన్నది. I love you మాల అని ఇంకా అసలు విషయం చెప్పాలి అని రామకృష్ణ నోరు తెరిచేసరికి మాల చెప్పింది. హోటల్ బృందావన్కి రండి, మీతో మాట్లాడాలి అన్నది మాల. అదేంటి హోటల్ రూమ్కి ఎందుకు అనుకున్నాడు రామకృష్ణ. అటువంటి అమ్మాయి కాదు, కానీ ఎందుకు అలా రమ్మంది? వెళ్ళడానికి నాకేం భయం, నేను ఆడపిల్లనా ఏమిటి? తనకి ఎంత ధైర్యం ఉంటే నాకెందుకు ఉండదు అనుకున్నాడు రామకృష్ణ. అనుకున్నట్లుగానే ఆ రోజు సాయంత్రం హోటల్ బృందావన్కి వెళ్ళారు. అక్కడ రూమ్ బుక్ చేసుకొని ఉన్నారు. 143 రూమ్లో వెయిట్ చేస్తున్నారు. మేడం మీకోసం అని చెప్పారు. లోపలికి వెళ్ళాడు రామకృష్ణ. అరగంట తర్వాత బయటకొచ్చాడు. తన నిర్ణయం తప్పు, ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాడు. కనిపించేదేది కూడా నిజం కాదు అని తెలుసుకున్నాడు. తన లాంటి వాడికి గీత కరెక్ట్ అనుకున్నాడు రామకృష్ణ. ఆకాంక్ష ఆలోచిస్తూ ఉంది. తన జీవితం ఎంత అసహ్యంగా మారిపోయింది. ఇదేనా తన సాధించాలి అనుకున్నది? తన తండ్రి ఉన్నంత వరకే. తన తండ్రి గోపాలరావు గారి ఫోటో ముందు నిలబడింది. ఏడుస్తూ ఉంది ఆకాంక్ష. నాన్న, నా జీవితం ఏమిటి ఇలా అయింది? బంగారు గిన్నెలో అన్నం తినిపించావట చిన్నతనాన. పెరిగాక నీ గారాబంలో ఎంతో అద్భుతంగా పెరిగిన ఈ ఆకాంక్ష ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉందో తెలుసా? పేర్లు మార్చుకొని మగవారి వెంటపడి హోటల్కి రమ్మనే స్థాయికి దిగజారింది నాన్న అంటూ ఏడుస్తూ ఉన్నది. ఒక్కసారిగా ఆకాంక్షకు గతం గుర్తుకొచ్చింది. ఆకాంక్ష అందానికి అందం పుట్టినప్పుడు బంగారు ఉయ్యాలలో ఊగింది, బంగారు గిన్నెలో ఉగ్గు తిన్నది. గోపాలరావు గారి గారాల పట్టి ఆకాంక్ష పుట్టాక గోపాలరావు గారి వ్యాపారాలు బాగా లాభాలొచ్చి ఉన్నట్టుండి ఒక్కసారిగా మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయారు. అక్కడి నుండి అంతా ఆకాంక్ష అమల తన కూతురు ఆకాంక్ష వైపు చూసి మురిసిపోతూ ఉండేది. గోపాలరావు గారి రూమ్ మొత్తం కూడా ఆకాంక్ష చిన్న పాప అప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు అన్ని రకాల ఫోటోలుంటాయి. ఉదయం లేవడమే కూతురి ముఖం చూడనిదే లేవరు. కూతురు ఒకవేళ ఊర్లు వెళ్ళినప్పుడు కూడా ఆకాంక్ష ఫోటో వైపు చూసి నవ్వుతూ మేల్కొంటారు. అమల, ఆకాంక్ష పుట్టాక మీకు ప్రపంచం మొత్తం తనే అయిపోయింది. మీరు మరీ గారాబం చేస్తున్నారు. దాని తర్వాత పుట్టిన అబ్బాయి మీద కూడా మీకు అంత ప్రేమ ఉండదంటూ నవ్వేది. ఇల్లు, ఈ ఆస్తులు, డబ్బు, పరపతి, ఈ ఆనందం అన్నీ కూడా నా కూతురు ఆ లక్ష్మీదేవితో కలిసి మన ఇంట్లో అడుగు పెట్టడం వల్ల వచ్చినవే. అది గుర్తుంచుకోవాలి. ఎవరైనా నా బంగారు తల్లిని ఒక మాట అన్నారా అంటూ నవ్వుతూ మురిసిపోయేవారు గోపాలరావు గారు. కూతుర్ని అంతలా ప్రేమించేవారు గోపాలరావు గారు. తమ్ముడు అన్విత్ అంటే ఆకాంక్షకు చాలా ప్రేమ. అన్విత్కి ఏం కావాలన్నా తండ్రిని తనే అడిగేది ఆకాంక్ష. ఆకాంక్షకు ఇంజనీరింగ్ పూర్తయింది. హాస్టల్ నుంచి ఇంటికి ఆ రోజే వస్తుంది. ట్యాక్సీలో ఉండగా ఆకాంక్షకు ఫోన్ వచ్చింది. డాడీ అంటూ పెద్దగా అరిచింది ఆకాంక్ష.
ఏమైంది? ఎందుకలా? ఏం తక్కువ మనకు? అర్థం కాలేదు డాడీ. ఆ క్షణం నుండి ఆకాంక్ష కళ్ళల్లో చీకటి మసురుకుంది. ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముందు నిర్జీవంగా పడి ఉన్న తండ్రిని చూసి వెక్కి వెక్కి ఏడ్చింది ఆకాంక్ష. అప్పటి వరకు తన ఇంటి గేటు దగ్గరికి కూడా రాని బంధువులందరూ కూడా అంత పై పై మెరుగులు మొత్తం అయిపోయి పెట్టాడు, అందుకే ఊరి వేసుకున్నాడు అని చాలా తేలికగా చెప్పుకుంటే బాధతో అల్లాడిపోయింది ఆకాంక్ష. తండ్రి అంటే ప్రాణం, మరొక లోకం తెలియదామెకు. తన ఇల్లు, తన కుటుంబం తప్పితే మరి ఎవరితోనూ అంత స్నేహం కూడా చేయలేదు ఆకాంక్ష. తనకొక లగ్జరీ సూట్ రూమ్ ఇప్పించారు నాన్నగారు కాలేజ్లో. తండ్రితో అంత అనుబంధం ఉండబట్టి ఏ మాటైనా తండ్రితోనే పంచుకునేది ఆకాంక్ష. కానీ నాన్న ఏనాడు తమ పరిస్థితి గురించి కానీ మరి ఏ విషయాలు కానీ చెప్పకుండా ఎందుకు ఇలా చేశారు అని బాధపడింది. బిడ్డలకు ఆస్తి ఉండాలి అని తండ్రి అనుకున్న విషయం కూడా దెబ్బతిన్నది. అధికారులు ఆక్రమించుకున్నారు ఆస్తులు అన్నీ. చివరికి ఏమీ లేకుండా వీధిన పడ్డారు కోట్లకు అధిపతులైన గోపాలరావు గారి కుటుంబం. సన్నిహితులు సహాయం చేయకపోగా నా నిందలు వేశారు. దయచేసి నాన్నగారిని ఏమీ అనవద్దు, ఎవరిని సహాయం అడగము అని చెప్పింది అందరికీ ఆకాంక్ష. విధి ఆడిన వింత నాటకం అంటే ఇదేనేమో తెలియదు. ఏ క్షణం ఏం జరుగుతుందో అన్నది ఎవరు ఊహించలేరు. పిల్లలను గారాబంతో నెత్తిన పెట్టుకు చూశారే కానీ గోపాలరావు గారు జీవితంలోని లోటుపాట్లను మాత్రం అలవాటు చేయలేకపోయారు పిల్లలకు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. బయటకు వెళ్ళడం తెలియని అమలకు జీవితం శూన్యంగా కనిపించింది. నిజంగా ఆలోచించుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఏ విషయమైనా భార్య బిడ్డలతో పంచుకోవాలి. ఇంటి యజమాని తనంతా ఆయన పిల్లలతో తన విషయాలను పంచుకుంటే ఈనాడు ఇంతటి తెలియని కష్టం రాకపోయేది. అసలు ఆస్తులను ఎందుకు పోగొట్టుకున్నాము, ఎలా జరిగింది, ఎవరు అన్న విషయాలు ఏవీ తెలియకపోవడం గోపాలరావు గారి కుటుంబానికి పెద్ద దెబ్బగా మారింది. అలవాటు ఉంటే బయటకు వెళ్ళి ఒక పని అడగవచ్చు, ఏదీ తెలియదు. ఆకాంక్ష ఉద్యోగాల వేటలో పడింది. ఎన్నో తిరిగింది, ఎవరు ఉద్యోగం ఇవ్వలేదు. కొన్ని చోట్ల ఒక్క రాత్రికి వస్తావా, డబ్బులు ఇస్తాము అవసరానికి అన్నారు. అందులో కొందరు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, తండ్రి అంత వయసు వాళ్ళు ఉన్నారు. నాపై అందాన్ని చూస్తున్నారే కానీ నా మనసులోని బాధను, నా కళ్ళల్లోని వేదనను ఎవరూ గమనించలేదు అన్న బాధ ఆకాంక్షకు. తన ముఖం ఎవరికీ చూపించకూడదేమో అన్నంత పిచ్చిగా అనిపించేది ఒక్కోసారి. ఎక్కడికి వెళ్ళినా ఇదే బాధ. అయితే ఉద్యోగం లేదు, లేకుంటే ఎక్కడికి వెళ్ళినా తన మీద కోరిక కూడిన మాటలు వినలేకపోయింది ఆకాంక్ష. ఆఖరుగా ఆమె వెళ్ళిన ఆఫీస్కి ఆఫీసర్ అనిరుద్ దగ్గరకు వెళ్ళింది. ఉద్యోగం అడిగింది. ఇంత అందంగా ఉన్నారు, స్పెషల్గా నా వరకే మీరు వర్క్ చేయగలిగితే మీకు జీతం చాలా ఎక్కువగా ఉంటుంది అని చెబుతున్న అనిరుద్ కళ్ళలోకి చూసి తలదించుకుంది ఆకాంక్ష.
మామూలు అందమైతే కొన్ని రోజులతో ఆ ముచ్చట తీరుతుంది. కానీ మీలాంటి అందగత్తె అద్భుతమన్నాడు అనిరుద్. ఆకాంక్షకు కోపం బాగా వచ్చింది. అప్పటిదాకా ప్రతి ఆఫీస్లో కూడా తను పడ్డ మాటలు, బాధలు అన్నీ కూడా ఒక్కసారిగా ఆమె మనసులో దావలంగా రగిలిపోయి మాటల ద్వారా వచ్చేశాయి. ఏం సార్, నిన్న మొన్నటిదాకా కోట్లకు అధిపతి గోపాలరావు గారి అమ్మాయి నేను కూడా ఈరోజు నా పరిస్థితి బాగోలేదు. నా తమ్ముడు చదువు మధ్యలో ఉంది. దానికి తోడు అమ్మకు అర్జెంటుగా ఆపరేషన్ చేయించాల్సి ఉంది. నాన్నగారు ఉన్నప్పుడే చేయించాల్సింది, కానీ అమ్మ ఆరోగ్యరీత్యా ఆలస్యమయ్యింది. అందుకే ఉద్యోగానికి వస్తున్నాను. నిన్న మొన్నటిదాకా ఎన్నో సుఖాలు నాకు తెలుసు. కానీ ఈరోజు ఒక ముద్ద కోసం ఎంత బాధపడాలో తెలుస్తుంటే భరించలేకపోతున్నాను అన్నది కన్నీరు పెట్టుకుంది ఆకాంక్ష. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అనిరుద్ చూడడానికి అందమైన మనిషి రూపులో ఉన్నాడు, కానీ గుణం మాత్రం రాక్షసుడిలా ఉంది అని బాధపడింది. మీ దగ్గర ఉన్న సంపద మీకు తెలీదు అని తెలియచేశాను, కానీ మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడారు. మీ మాటలు వెనక్కి తీసుకోలేరు. నన్ను ఒక్క మాట అనే ధైర్యం ఎవరూ చేయలేదు ఇంతవరకు అంటున్న అనిరుద్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. పరిస్థితులు నాతో అలా మాట్లాడించాయి సార్. నేను ఇంటర్వ్యూలకు వెళ్ళిన ఆఫీసుల్లో చాలా వరకు ఇలాగే మాట్లాడడం నాకు బాధ కలిగించింది సార్. అందుకే ఇలా మాట్లాడాను. అవసరం ఉండి వెళితే ఇలా ఉంటుంది పరిస్థితి అని అర్థం అవుతుంది. క్షమించండి అన్నది ఆకాంక్ష. అవసరం మీకు ఉంది, ఆఫర్ నేనిచ్చాను, వద్దన్నారు, ఓకే అన్నాడు అనిరుద్. సార్, కష్టపడి పని చేయమంటే ఎంతైనా చేస్తాను, కానీ నా అభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం నేను భరించలేను అన్నది ఆకాంక్ష. నిలబడి మాట్లాడుతున్న ఆకాంక్షను కూర్చోండి ఒకసారి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఈ విషయం చూస్తుంటే అన్నాడు అనిరుద్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.